అక్కరకు రాని చుట్టము మొక్కిన వరమీయని వేలుపు తానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి.
ఏంటి పద్యం వచ్చేసిందా?
అత్తయ్య గారు
భలే చదువుతున్నావే, చూసి చదువుతున్నావా చూడకుండా చదువుతున్నావా?
చూడకుండానే చదువుతున్నాను అత్తయ్య గారు.
వచ్చేసిందా?
సరే కానీ అత్తయ్య గారు, నాకు డౌట్ వచ్చింది.
ఏంటమ్మా పద్యం గురించా?
అవును అత్తయ్య గారు.
ఏంటి ఏమైంది?
అసలు ఈ సుమతి ఎవరు అత్తయ్య గారు?
ఏ సుమతే?
ఇప్పుడు ప్రతి పద్యంలోనూ కదరా సుమతి కదరా సుమతి అని వస్తుంది.
మన పక్కింటి ఆవిడ.
పక్కింటి ఆవిడ ఎందుకు మాటి మాటికి వస్తుంది ఆవిడ ప్రతి పద్యంలోనూ? నువ్వు రావద్దని చెప్పండి, నాకు నచ్చలేదు.
అది సుమతి శతకమే, నచ్చపోవడం కాదు. వేమన శతకం నేర్పేనా? ప్రతిదాని చివర వినర వేమ అని వచ్చిందా? అలాగే సుమతి శతకంలో కదరా సుమతి అని వస్తుంది. నీకు తెలుగు రావాలని కదా నా తిప్పల, నేను అలా అనకూడదమ్మా. సుమతి నచ్చకపోవడం ఏమిటి? ఆవిడ ఏమన్నా మన ఇంటికి వస్తుందా? కదరా సుమతి అంటే అది సుమతి శతకం, అర్థమైందా? ఊ అనవా అనవే, కడుగు మిడుగు లేకుండాను
మరి ఏం చేయమంటారు? మరే మీరేమో మాట్లాడాను అనుకో అరుస్తున్నారు గట్టి గట్టిగాను.
గట్టి గట్టిగా అనవడం కాదు, పద్యంలో సుమతి నచ్చకపోవడం ఏంటి? అదే మనిషి అయితే మన ఇంటికి రావడం నచ్చకపోతే బయటికి రాకమ్మా అని చెప్పచ్చు.
మరి మరి మీరే కదా మన పక్కింటి ఆవిడ అన్నారు.
కోపంలో అన్నానే బాబు, నువ్వు వేధించెత్తుంటే ఏం చెప్పాలో తెలియక అన్నాను. ఇంకో పద్యం చదువు, ఇంకో సుమతి వస్తుంది ఇప్పుడు అందులో.
ఓకే.